కాకినాడలో రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ నియంత్రణపై ప్రత్యేక ప్రణాళికను రూపొందించి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు పేర్కొన్నారు.
ట్రాఫిక్ నియంత్రణకు స్వచ్ఛంద సంస్థలు, మెడ్వే సంజీవని ఆసుపత్రుల సేవలు అభినందనీయమని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు పేర్కొన్నారు. మెడ్వే సంజీవని ఆసుపత్రి medical director doctor N Suryaprasad, centre head R Dinesh Kumar ఆధ్వర్యంలో ట్రాఫిక్ నియంత్రణకు భారీ గేట్లను పోలీసులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
Good afternoon everybody. మనకు కాకినాడ పట్టణంలో ప్రతిరోజుకి పెరుగుతున్నటువంటి వాహనాలు, దాంతోపాటు పెరుగుతున్న రద్దీ, స్కూల్ బస్సెస్ కావచ్చు, ఎనీ టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు. సో ఈ ట్రాఫిక్ అనేది నిరంతరాయంగా మనకు ప్రతిరోజు పెరుగుతూనే ఉంటుంది. సో దాన్ని మనం క్రమబద్ధీకరించడం చేయాలంటే, సో మాకున్నటువంటి ఫోర్స్తో పాటు మాకు అదనంగా కొన్ని ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రోడ్ మనం డైవర్ట్ చేయాల్సి వస్తుంది. కొన్ని కొన్ని దగ్గర ట్రాఫిక్ లోడ్ ఎక్కువ అవుతుంటుంది. సో కొన్ని వన్ వేలు చేయాలి, కొన్ని టూ వేస్ చేసుకోవాలి. సో దాంట్లో భాగంగా సో కొంతమంది స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి పోలీసుకు సపోర్టివ్గా మాకు కొన్ని బ్యారికేడ్స్ ఇవ్వడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. దాంట్లో భాగంగా ఈరోజు మెడ్వే సంజీవిని హాస్పిటల్స్ వాళ్ళు మాకు దాదాపుగా ఒక రెండు వందల పైగా స్టాపర్స్ కానీ, ఈ బ్యారికేడ్స్ కానీ ఇవన్నీ కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది. అందులో ఫార్మల్గా మనం కొన్ని ఈరోజు ఇనాగ్రేట్ చేసాం. సో ఇవి మాకు వన్ టౌన్, టూ టౌన్ ఉన్నటువంటి రెండు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్ కూడా కాకుండా ఇంకా ఎవరికైనా ఎక్కడైనా నెసెసిటీ ఉంటే దాన్ని మా దాన్ని మళ్ళీ అక్కడికి మేము షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాం. సో ఇలా ఇంకా చాలా మంది దాతలు ముందుకొచ్చి మాకు పోలీసు సపోర్టివ్గా ఇలా ఇస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మెడ్వే సంజీవిని హాస్పిటల్కి వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. So we are really thankful to the hospital and the hospital authorities for giving cooperation and donating us the all these barricades, stoppers, everything. So మా సైడ్ నుంచి మేము అంతకన్నా ఏం చెప్పగలుగుతాము? So thanks a lot to the hospital. ఖచ్చితంగా మా సైడ్ నుంచి ఎలాంటి హెల్ప్ ఉన్నా మేము ముందుకు వస్తాం. హెల్ప్ అంటే we don't invite ever anybody for any traffic accident. అంటే అక్కడ జరగకూడదనే మా మా యొక్క ప్రయత్నం. సో అందులో భాగంగా ఇలాంటి సపోర్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మా సైడ్ నుంచి పబ్లిక్కి బెటర్ పోలీసింగ్ ఇవ్వగలుగుతాము. సో ట్రాఫిక్ కంజెషన్ లేకుండా ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ ఉండేటట్టుగా చూసుకోవడానికి ఇవన్నీ మాకు ఎంతో సహకరిస్తాయి. So thank you, thanks a lot.
Medway Sanjeev hospital చేసిన డిఎస్పీ గారు రఘువీర్ గారికి, ఎస్ఐలకి, ఎస్ఐలకి అందరికీ కూడా మా కృతజ్ఞతలు.
మేము ఏదో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సమాజానికి పోలీసు డిపార్ట్మెంటే మాకు చాలా ఇష్టం. కారణం ఏంటంటే మాలాగే వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, రాత్రి ఒంటి గంటకి ఫోన్ చేసిన కింద ఏమంటే దిగి పేషెంట్ నేను చూడాలి, ఆయన కంప్యూటర్స్ ఆయన ఇంటికాడి నుంచి రావాల్సిందే. So we are responsible citizens of India, we have to be cooperate. As a corporate social responsibility, we have given barricades. In future also, will support police department definitely. వాళ్ళు మా ఎమర్జెన్సీ కేసు డిఫరెంట్గా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. It's request police department to help us. Thank you sir, thank you.